సారీ ఏమనుకోవద్దు, ఇవాళ మొత్తం టెంట్లోనే వీడియో ఉంటుంది. సో ఇక వచ్చింది ఫుడ్. అండ్ ఇప్పటిదాకా పక్కన హోటల్ ఉంది కదా, సరే వాళ్ళ హోటల్లో లేకున్నా కూడా లైక్ వాళ్ళ ఫుడ్ అన్న తిందామని చెప్పేసి వెళ్ళేసి చెప్పాను. ఆలు ఆమ్లెట్ అండ్ రైస్, కొంచెం మటను లైక్ చేసి ఇచ్చారు, అండ్ కొన్ని క్యారెట్స్. చాలా చాలా బాగుంటుంది ఇది ఫుడ్. ఇదైతే తింటున్నా నేను. Yeah, so nice. ఇవాళ మొత్తం ఇక్కడ ఇంకా భలే ఉంటుంది కదా ఇట్లా. మీ మీరు ఏమైనా ఎంజాయ్ చేసారా ఇట్లా వర్షం పడుతూ ఉంటే టెంట్ కింద చిన్న చిన్న చినుకులు, అప్పుడప్పుడు ఫేస్ బయట పెట్టి ఇట్లా ఫేస్ తడిపి తడుస్తూ చేతి ఇట్లా బయట పెట్టి. అండ్ అదే చిన్నప్పుడు గుడిసెలో ఉన్నప్పుడు ఈ బావి దగ్గర పోయేది, కొట్టమంటాం మేము, అంటే లైక్ <clears throat> తెలంగాణలో. సో చిన్నప్పుడు బర్రెలు కాయడానికి పోయేది అన్నట్టు, అంటే మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాం కదా, కొట్టం అంటాం అన్నట్టు. ఆ కొట్టం కొట్టం వేసేటోళ్ళు అన్నట్టు. ఏది మన తాటి పరకలు ఉంటాయి కదా, మీరేమంటారు, తాటి చెట్టు ఆకులు, లేకుంటే తాటి చెట్టు ఆకులు, లేకుంటే సొప్ప సొప్ప అంటాము. సో ఈ ఈ విషయాలు, ఈ వర్డ్స్ కొంతమందికి అర్థమవుతాయి, కొంతమందికి కొత్తగా అనిపిస్తాయి. ఎందుకంటే మన వాడుక భాష మన నేటివ్ ప్లేస్ని బట్టి మారుతూ ఉంటుంది కదా, తెలుగు అయినా కూడా. సో సొప్ప కప్పి మంచిగా కొట్టం వేసేటోళ్ళు అన్నట్టు. ఆ కొట్టం కాడ కింద మంచం మంచం వేసేటోళ్ళు. ఆ మంచం అయితే ఎందుకంటే ప్రతి బావి దగ్గర కూడా రెస్ట్ తీసుకోవడానికి ఉండేది. ఈ మంచం ఎట్లుంటుంది అంటే తాళ్ళ మంచం అన్నట్టు, నవారు మంచం కాదు, తాళ్ళ మంచం ఉండేది. ఈ తాళ్ళ మంచం మీద ఇట్లా వండుకునేది. బాగా వాన పడితే ఇట్లా నీళ్ళు అన్నీ పడేటి, పడ్డప్పుడు చేతులు బయట పెట్టి మొహం బయట పెట్టి చిన్న చిన్న తుప్పులు పడేటి అన్నట్టు. వాన పైకి వెళ్ళి స్ట్రైట్గా పడదు కదా, ఇప్పుడు గాలికి ఇట్లా కొట్టుకుపోయి అటు ఇటు వస్తూ ఉంటాయి కదా, అది బెస్ట్ మూమెంట్ అన్నట్టు. క్రేజీగా అనిపించేది అప్పుడు, ఆ చిన్నప్పుడు, ఆ ఐదారు సంవత్సరాల వయసులో, ఏడు సంవత్సరాల వయసులో. ఆ ఫుడ్ టేస్ట్ ఏంటో తెలియదు కానీ ఆ బావికాడికి తెచ్చుకున్నాక సద్ది సద్ది తెచ్చుకుంటాం అన్నట్టు. సద్ది తెచ్చుకున్నాక ఇక మా తాత నేను ముందే పోయేది బావికాడికి. బావికాడికి పోయి పది గంటల వరకు గోజలు అంటారు, గోజలు కాయ పోయినావా అని అంటారు. సో అవి అంటే గోజలు అంటే మీన్ మీన్స్ ఆవులు, ఎడ్లు, బర్రెలు అన్నట్టు. కాసి ఇక ఆ దొడ్లు వేసిన తర్వాత, దొడ్డి అంటారు కదా, దొడ్లు వేసిన తర్వాత వాడు కట్టేసేది. వాడు కట్టి పది కాగానే కట్టేసేది. కట్టేసి మళ్ళీ సాయంత్రం ఇప్పేది అన్నట్టు. ఈ పది గంటలకి ఇక మా నాయనమ్మ ఇంటికాంచి వెళ్ళి తెచ్చేది, సర్ది తెచ్చేది. ఇక సర్ది తెస్తే ఆ గట్కలా ఇక కొంచెం మజ్జిగ, అంటే మన సల్ల అంటాం మేము మజ్జిగను, ఆ సల్ల పోసుకొని ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ అంటే తెలుసు కదా మీకు, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి అవి అవి మంచిగా ఇట్లా ఇట్లా తాగుకుంటా ఆ గట్కల, గట్క అంటాం, అంబలి అంటారు కదా గట్క, దాన్ని కొరికి తింటే మామూలుగా ఉండకపోయేది అసలుకి టేస్ట్. యా నిజంగా మా తాత లేడు, బట్ నేను నాకు మస్తు ఇష్టం మా తాత. వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ దగ్గరనే పెరిగిన అన్నట్టు.
అది సూపర్ టేస్ట్ ఉండేది ఆ ఫుడ్ ఇట్లా అంతా. అండ్ ఇప్పుడు అట్లనే ఉన్నాయి, చిటపట చిటపట చినుకులు పడతా అంటే క్యాంపింగ్లో అట్లనే ఉన్నా. అండ్ ఇవన్నీ చిన్నప్పటి జ్ఞాపకాలు. కానీ ఇప్పుడున్న లేటెస్ట్ ఈ జనరేషన్ పిల్లలకి ఇవన్నీ ఏం తెలియదు. అసలు అప్పుడు ఆ లైఫ్ వేరు. అసలు పడుగు దొక్కుడని లైక్ మామూలుగా వరి కోసుకొని వచ్చేసి మెద లెక్క కట్టేసి మోపు కట్టి నెత్తి మీద పెట్టుకొని వచ్చి కళ్ళం చేసేది అన్నట్టు. కళ్ళం అంటే ఏంటంటే బావికాడ మంచిగా నీట్గా అలికి ఏంటి పెండతోటి పెండతోటి సాన్పు లెక్క చేసి, సాన్పు అంటే ఆ పెండ నీళ్ళని సాన్పు అంటారు, అలికి మంచిగా ముగ్గేసుకుంటారు. ఇంకా ఎందుకంటే అది మంచి ఆ పంట వచ్చింది కదా, అలికి అలికిన తర్వాత ఇట్లా లై ఇట్లా ఏవైతే మోపు తెస్తారో దాన్ని ఇట్లా పండ పెట్టకుండా ఇట్లా నిలువుగా చుట్టూ ఇట్లా నిలువుగా వేసిన తర్వాత పడుగు దొక్కిచ్చుడు అంటారు. అంటే లైక్ ఆ దాన్ని పడుగు అంటారు, దాన్ని దాన్ని తొక్కిస్తాం అన్నట్టు. ఎడ్లు ఆవులతోటి లేకుంటే బర్రెలతోటి కట్టి తొక్కిచ్చేది అన్నట్టు. అవన్నీ తొక్కిన తర్వాత ఫుల్ తొక్కితే ఆ వడ్లన్నీ నైంటీస్ కిడ్స్కి తెలుస్తుంది ఇది. అండ్ ఆ వడ్లన్నీ కింద పడతాయి. ఇప్పుడు వాళ్ళకి కూడా తెలియచ్చు, కానీ ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చినాయి కదా, వడ్లన్నీ కింద పడ్డ తర్వాత తూర్పాల పడతారు అన్నట్టు. ఇంకా గాలి ఒక ఒకటి కుర్చీలాగా ఉంటుంది పెద్దది ఎక్కి ఆ కళ్ళముల్లా ఇట్లా ఇట్లా తూర్పాల పట్టుడు అంటే ఆ గాలికి గడ్డంతా కొట్టుకుపోయి వడ్లు మాత్రమే పడతాయి. ఆ తూర్పాల పట్టి బస్తాలలో నింపి మళ్ళీ ఎడ్ల బండ్లు వేసుకొని సౌకారు దగ్గర కూడా లేకుంటే ఆడ మిషన్ పడతారు కదా వడ్లు, బియ్యం పడతారు కదా, ఆడికి తీసుకోపోవుడా లేకుంటే అమ్ముకుని. అప్పుడు అమ్ముకున్నాడు అంత తక్కువ అమ్ముకుని ఉండేది, కానీ కౌలుకు తీసుకున్న వాళ్ళకి సగము అండ్ కొన్ని తర్వాత కౌలు ఎవరిదైతే భూమి ఉంటుందో వాళ్ళు కౌలు అంటారు, కౌలు తీసుకున్న వాళ్ళకి కొంచెం. సో it's <laughs> చాలా విషయాలు అన్నీ గుర్తొస్తున్నాయి నాకు ఇవాళ క్యాంపింగ్లో ఉన్నాయి కాబట్టి. సో ఈ వీడియోలో సైక్లింగ్ ఉండకపోవచ్చు, బట్ మీకు ఒక ఒక మెమొరీని నేను గుర్తు చేసినట్టు అయిపోతుంది ఇది. నేను మాట్లాడే చాలా వర్డ్స్ ఎందుకంటే మన తె తెలంగాణ ఏపీ తెలుగు ప్రజలు ఉన్నారు కాబట్టి చాలామందికి అర్థం కాకపోవచ్చు. భాష వేరైనా పలికే వర్డ్స్ వేరైనా మీరు ఆ పని చేసే ఉంటారు. బట్ రియల్లీ వంగి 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 నడుము పోయేది, నాటేసేది అన్నట్టు నేను. నాట్లు అయితే మంచిగా వేసేది, మా నాయనమ్మ నేను కలిసి మంచిగా నాటేసేది, మా తాత పొలం దున్నేది. అండ్ గొర్రుగొట్టుడు అంటే తెలుసా మీకు? దున్నిన తర్వాత మొత్తం ఎత్తు పొలాలు అవుతాయి కదా, తర్వాత ఒక స్ట్రేట్ కట్టు ఉంటుంది, స్ట్రేట్ అది ఉంటుంది గొర్రు. ఆ గొర్రుతోటి మంచిగా నీట్గా కొడితే పొలం అంతా సాఫ్గా అయ్యేది మంచిగా నాటేయడానికి. నాగలు కూడా దున్నేది నేను, ఇత్తనాలు పెట్టేది. ఈ పత్తి గింజలు పెడితే పత్తి గింజలే కానీ మొక్కజొన్న గింజలే కానీ పెడితే ఇగో ఈ పైన తోలంతా ఊడిపోయేది, అంతా మండేది, అది కారం తిన్నప్పుడు మండేది ఇదంతా. యా పూర్తిగా తెలుసు అగ్రికల్చర్ గురించి నాకు. ఇఫ్ ఫ్యూచర్లో ఈ రైడ్ అంతా అయిపోయిన తర్వాత మ్యాక్స్ ఒక చిన్న ఇల్లు తీసుకొని, ఇల్లు తీసుకొని అంటే ఊర్లో ఏదైనా ఇల్లు తీసుకొని చిన్నగా కూరగాయలు అవి పంట, పెద్ద పెద్ద నార్లే మొత్తం వరి పొలాలు కాదు కానీ చిన్న చిన్న కూరగాయలు పండించుకుంటా లైక్ బతకాలనేది చిన్న ఆశ. ఏమవుతుందో లేదు, బట్ ఇంకా సెవెన్ ఇయర్స్ ఉంది. సో thank you నా సోదం తిన్నందుకు. నేను తింటా, అన్నం చల్లారుతుంది. సాయంత్రం పాదొక నాలుగు అవుతుంది. అండ్ చూడండి వర్షము పడుతూనే ఉంది. ఇంకా నేను ఏం చేసిన అంటే కొంచెం పాలు ఉండే కదా, పాలు ఇచ్చిర్రు వాళ్ళు, సో గుర్రం పాలు అవి అయితే కాగబెట్టుకుంటున్నా. అవి కాగబెట్టుకొని లైక్ బాగా ఆకలి అవుతుంది నా, దానిలో ఓట్స్ అయినా యా ఓట్స్ వేసుకొని తింటా బెటర్ అనుకుంటానా. కొంచెం ఓట్స్ వేసుకొని అయితే తింటా, ఆకలి బాగా అవుతుంది తప్పదు. ఇంకా వర్షం పడుతూనే ఉంది స్టిల్, బట్ నాకు ఇవాళ మాత్రం the best experience, extraordinary experience అంతే. అండ్ గ్యాస్ కూడా చిన్నగా పెట్టిన, నేను చూసుకున్నా, నేను బయట అంటించి లోపల తెచ్చి పెట్టిన. ఒకసారి అంటించిన తర్వాత ప్రాబ్లం ఉండదు, మళ్ళీ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది అంతే. ఓట్స్ అయితే వేసేసుకున్నాను. అండ్ ఇవి కొంచెం మెత్తగా అయితే ఇంకా తినొచ్చు, కడుపు నిండా తినేస్తా. ఇంకొక ఓట్స్ ప్యాకెట్ కూడా ఉంది నా దగ్గర, రెండు ఓట్స్ ప్యాకెట్స్ ఉన్నాయి. అది కొంచెం బాగుంటుంది ప్రీమియం, బట్ ఇది ఒడిచిపోయిన తర్వాత అది తిందాం. వావ్, సూపర్ టేస్ట్ ఉంది. కొంచెం షుగర్ వేసిన, బ్రౌన్ షుగర్. సో బాగా చలి పెడుతుంది అక్కడ అని చెప్పేసి రూమ్లోకి వచ్చాను. సో వీళ్ళు ఇక్కడ వచ్చేసి ఆరక్ అని చెప్పేసి అని అన్నా కదా, ఏదైతే ఫర్మెంటెడ్ హార్స్ మిల్క్ ఏదైతే ఉందో దాన్ని బాగా ఎండబెట్టి ఈ విధంగా చేస్తారు మన పనీర్ లాగా. చేసిన తర్వాత దాన్ని <laughs> సో దాన్ని తర్వాత వీళ్ళు ఈ విధంగా డ్రై చేసేసి దీన్ని తింటారు అన్నట్టు. వీళ్ళు దీన్ని ఆరక్ అని అంటారు. నాకు ఇస్తాను తల్లి. ఏం? ఓకే, బాగుంది, అదే టేస్ట్ ఉంది, సేమ్ టేస్ట్ ఉంది. నేను చలికి ఎట్లా గడ్డ కట్టినా చూడండి మొత్తం. ఇంకా పొయ్యి కాడ కూర్చొని వచ్చి. సో ఈ విధంగా కట్టెలు కత్తెర లాంటివి ఉంటాయి, క్యాంచి క్యాంచీ తోటి ఈ విధంగా దీంట్లో వేస్తారు అన్నట్టు. వేసి మంట పెట్టుకుంటారు వీళ్ళ పొయ్యి. ఇది ఇది చిమ్నీ. అండ్ ఈ విధంగా పైకి అయితే మొత్తం పోతారు అన్నట్టు.
చాలా వెచ్చగా ఉన్నది ఇక్కడ, బాగుంది. అండ్ వీళ్ళు ఎలా చేస్తారంటే మామూలుగా ఈ టీ చా అంటారు కదా, వాటర్ ఏవో లైక్ కొన్ని హర్బ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫస్ట్ నీళ్ళలో మనం బాగా అదే డికాషన్ లాగా బాగా ఉడకబెట్టి, అంటే నీళ్ళని బాగా వేడి చేసి కాగబెట్టి తర్వాత హార్స్ మిల్క్ పోస్తారు అన్నట్టు. యా. మొన్ననే కొత్త గొర్రెని కోసిర్రు, ఇక ఆ మాంసం అయితే మత్తుగున్నది అక్కడ. అది చూపెడితే యూట్యూబ్ కూడా ఎగిరేస్తాడు వీడియోని. ఇదో లొల్లి. సో ఈ విధంగా పాలు మామూలుగా అందులోకి వెళ్ళి చాయ్ పత్తి అంతా తీసేసిర్రు. తీసేసి దీనిలో నింపుకున్నారు. దీన్ని చ అంటారు, చాయ్ అన్నట్టు. సో జస్ట్ ఉప్పు, కొంచెం హెర్బ్స్, కొంచెం water and milk, horse milk అయినా కౌ మిల్క్ అయినా. సో ఈ విధంగా నింపుకొని పక్కకు పెట్టుకుంటారు. ఈ వర్షం నన్ను పొద్దున్న నుండి బాదుతుంది చూడండి అసలు. ఇగో ఇది ఇది ఏం చేద్దాం అంటారు మరి అన్నట్టున్నది పరిస్థితి. ఇక తొందరగా పడుకుంటా. టైం ఎంత అవుతుంది అనుకుంటాను, ఎనిమిదిన్నర అవుతుంది పడుకోవడమే. అంటే ఇండియాలో ఆరు. ఇంత తినేసి పడుకుందాం ఇక.